రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ ప్రియ బిడ్డలంగా మేమంతా కూడుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించడానికి, మిమ్మను గనపరచడానికి, మిమ్మను స్తుతించడానికి, ఆరాధించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు తండ్రి, పూజార్హుడవు దేవా. నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు పొగడబడుచుండు దేవుడవు, స్తుతింపబడు నామం కలిగిన దేవుడవు తండ్రి, గనపరచబడు నామము కొనియాడబడు నామం కలిగిన మా గొప్ప దేవా, మీకే స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మునుపు మా బ్రతుకు చూసినట్లయితే పాపంతో నిండుకొని పాడైపోయిన స్థితిలో, చూడనసహ్యమైన స్థితిలో, దేవుడెవరో తెలియని జనుల మధ్య తిరుగుబాటు స్వభావం కలిగి ఉండి పాపులలో ప్రధాన పాపి అయిన నన్ను మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా పట్ల కనికరం చూపారు తండ్రి. అయ్యా, మా పాపాన్ని బట్టి మీరు మమ్మల్ని నిర్మూలం చెయ్యలేదు కానీ, మమ్మల్ని శిక్షించలేదు కానీ, మాకు రావాల్సిన శిక్షను ఆ కలవరి శిలువలో మీరు భరించినారు. మాకు బదులుగా గొప్ప శిక్షను, బాధను అనుభవించారు తండ్రి. అయ్యా, మీరు చేసిన త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను, ప్రేమను బట్టి, ఆ యొక్క బలియాగాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేసిన మేలులు, ఉపకారములను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి మమ్మల్ని రక్షించినారు దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి కాపాడినారు తండ్రి. ప్రతి విపత్కర పరిస్థితులన్నిటి నుండి మమ్మల్ని తప్పించినారు దేవా. సజీవులనుగా ప్రాణాలతో ఉంచారు తండ్రి. అయ్యా, ఈ సమయాన మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు. మా పనులలో మాకు తోడయ్యుండి మా ప్రయత్నాలన్నింటినీ సఫలపరిచి మా ప్రయాణాలలో గొప్ప క్షేమాన్నిచ్చినందుకై వందనాలు స్తోత్రాలు దేవా. దయగల తండ్రి, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినాలలో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘంగా, సమాజంగా మా పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యాలను, అద్భుతాలను జరిగించారు తండ్రి. దేవా, మా బలహీనతలలో, ఇరుకులు, ఇబ్బందులలో, మా బాధలలో మమ్మల్ని ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ మీరు మా పట్ల చూపుతూ వచ్చిన ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. రకరకాల అక్కరలు, కొరతలను తీసివేశారు తండ్రి. శ్రమల చేత పట్టబడి కృంగిపోయిన స్థితిలో ఉన్న మమ్ములను లేవనెత్తినారు దేవా.
అయ్యా, మాకు దిక్కెవరూ లేనప్పుడు, సహాయం చేసేవారు కానరానప్పుడు మీరు మమ్మను ఆదుకున్న దేవుడుగా, మా దిక్కుగా, మా కొండగా, మా కోటగా ఉండి, మా ఆశ్రయ దుర్గముగా ఉండి మమ్మను రక్షించినారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, గడిచిన దినాలలో మీరు మాకు అందించిన గొప్ప విజయమును బట్టి, సఫలతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు ఎందరైతే ప్రియులు వారి పనులు సఫలం కాలేదని బాధపడుతున్నారో, వారు చేసిన ప్రయత్నాలు విఫలమైనాయని కన్నీరు కారుస్తున్నారో, చేతి పనులు నెరవేరలేదని, అపజయాలను ఎదుర్కొన్నామని, ఏమీ కలిసి రాలేదని, ఎలాంటి అద్భుత కార్యాలు వారి జీవితంలో జరగలేదని ఇలా రకరకాల బాధలను భరిస్తూ కలవరంలో బ్రతుకుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ గొప్ప అద్భుత కార్యాన్ని వారి పట్ల జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల బాధలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ పిల్లలమైన మమ్ములను పడద్రోయాలని, నాశనం చెయ్యాలని అపవాది గర్జించు సింహం వలె నిత్యము వెదుకుచూ తిరుగుచున్నాడు దేవా. మీరు మాకు ఆశ్రయదుర్గముగా ఉంటూ, మా దాగుచోటుగా, మా మరుగు చోటుగా ఉంటూ మీ రెక్కల చాటున భద్రపరుస్తూ వస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో మీరు మమ్మను కాపాడకపోతే, మీరు మాకు సహాయం చెయ్యకపోతే, మీరు మమ్మను రక్షించకపోతే మేము ఏమైపోయేవారమో తండ్రి. ఊహించడానికే ఎంతో భయంకరంగా ఉంది ప్రవ్వా. అయ్యా, గొప్ప దేవుడోగా మా జీవితంలో ఉంటూ మమ్మను రక్షిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుతున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీరే వారి పట్ల అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది పాపంలో జీవిస్తూ పాపానికి బానిసలయ్యి నిత్య నరకానికి ఆహుతి కావలసిన వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు రక్షించండి దేవా. అయ్యా, బిడ్డల పాపాలను, దోషాలను, అపవిత్రతను మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ రక్షించండి తండ్రి. అయ్యా, పరలోక రాజ్య వారసులుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మమ్మల్ని ప్రేమించే వారు ఎంతో మంది ఉన్నారు, కానీ మీలాగా మా కోసం రక్తాన్ని కార్చి చనిపోయి తిరిగి లేచిన వారు ఏ ఒక్కరూ లేరయ్యా. దేవా, మీ యొక్క శిలువ త్యాగాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నిత్య నరకం నుండి, ఆరని అగ్నిగుండం నుండి మా ఆత్మలను రక్షించిన దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థిస్తున్నాం దేవా, నా అన్నవారే మేము కష్టంలో ఉన్నప్పుడు, కొరతలతో జీవిస్తున్నప్పుడు, శ్రమల మధ్య బ్రతుకుతున్నప్పుడు మమ్మల్ని విడిచిపెట్టేవారిగా, వారి ముఖం చాటేసేవారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, మీరు మాత్రం మమ్మల్ని ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా విడువని ఎడబాయని దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా సమస్యలు ఎంత పెద్దయైనా, వాటిని ఎవరూ తీర్చలేనివైనా, వాటికి అసలు పరిష్కారమే దొరకకపోయినా మీకు ప్రార్థించిన వెంటనే మాకు సహాయం అందించే దేవుడోగా, మా మార్గాలను తెరిచే తండ్రివిగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈరోజు మా నోటి ద్వారా, చూపుల ద్వారా, మా యొక్క తలంపులు, క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదాల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీకు వ్యతిరేకమైన కార్యాలు ఏవైనా చేసి ఉంటే దయతో మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మా హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకు నచ్చినట్లుగా మీ అందు భయం భక్తి కలిగి నిర్దోషులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి. పాపం జోలికి వెళ్లకుండా, చెడు చెయ్యకుండా వాటిని అసహించుకునే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎన్నో పనులు ప్రవ్వా మేమెంత ప్రయత్నించినప్పటికీ అవి నెరవేరని స్థితిలో ఉన్నాయి దేవా. అయినప్పటికీ మేము కలవరపడకుండా సహనంతో మీ చిత్తానికి అప్పగించుకునే మనసును మాకివ్వండి దేవా. తండ్రి, ఈ లోకంలో మా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ మీ కొరకై జీవిస్తూ ఆత్మీయ జీవితంలో అభివృద్ధి విజయాన్ని సాధించుటకు మీ కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రతి పరిస్థితిలో, మా ప్రతి పనిలో, ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉంటూ మా ప్రక్కన ఉండి మమ్మను బలపరిచి ధైర్యపరిచి గొప్ప విజయాన్ని ఇస్తున్న దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు బలహీన స్థితిలో ఉంటున్నారు దేవా. దయచేసి ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి దేవా. అయ్యా, ఆదరించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవమని, నష్టాల నుండి కష్టాల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వ్యాపారాలలో అభివృద్ధి లేక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చేతి కష్టాన్ని మీరు దీవించండి. కావలసిన జ్ఞానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు చేసే ప్రతి వ్యాపారాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, అభివృద్ధి పరచండి దేవా. అనారోగ్య పాలై బాధపడే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వస్థత లేక వ్యాధి రోగాలతో పడకలకే పరిమితమయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శత్రువుల శోధల నుండి మమ్మను కాపాడండి దేవా. పగవారి కుట్రల నుండి మమ్మను రక్షించండి దేవా. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయం చెయ్యండి తండ్రి. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. అయ్యా, కొదవల్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లనులేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. ఈ సమయాన ప్రభా, చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు మీకు ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు చేసే వ్యాపారాలను నూరంతలుగా దీవించండి దేవా. యవ్వనస్తుల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. పిల్లల చదువులలో తోడై ఉండండి. చక్కని జ్ఞానం చేత వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఉద్యోగ స్థలంలో ఎదురయ్యే ప్రతి సమస్యను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అనారోగ్య సమస్యలన్నింటినీ కూడా మీరు దూరపరచండి దేవా. అయ్యా, ఈరోజు బిడ్డలు ఏ పనులైతే చెయ్యలేకపోయారో, ఏవైతే పెండింగ్లో ఉన్నాయని బాధపడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మరొక రోజును వారికి అనుగ్రహించండి. చేయడానికి చక్కటి సమయాన్ని, మంచి అవకాశాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఏ విషయంలో ఏ పరిస్థితిలో కూడా మమ్మను మర్చిపోని దేవుడోగా, మమ్మను విడిచిపెట్టని దేవుడోగా మా జీవితంలో మీరున్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈనాడు దేవా, మమ్మను, మా కుటుంబాన్ని, మా బిడ్డలను ఆశీర్వదించాలని, హెచ్చించాలని, నూరంతలుగా దీవించాలని ఆశపడే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు ఆకాశమందున్న దేవుడవు తండ్రి. సమస్తమును మా జీవితాలలో మీ ఇష్టాన్ని చేసే గొప్ప దేవుడవు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈనాడు దేవా, మా కుటుంబాలలో, మా జీవితాలలో ఉండే కొరతలు సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి అట్టి కొరతల నుంచి మీరే మాకు విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ప్రియుల మనసులో ఉన్న భయాలనన్నింటినీ తొలగించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రేపటి భవిష్యత్ ఏంటి, రేపేం తినాలి, రేపేం త్రాగాలి, రేపేం ధరించాలి, రేపటి కష్టాలను, రేపటి సమస్యలను ఎలా తట్టుకోవాలి అని బాధపడుచుండగా, భయానికి గురవుతుండగా, ధైర్యాన్ని కోల్పోతుండగా ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ధైర్యపరచండి దేవా. వారిలో ఉండే భయాలను, చింతలను దూరపరచండి తండ్రి. మీ యందు నమ్మకం ఉంచి సురక్షితంగా మీ మీద ఆధారపడి మిమ్మునే ఆశ్రయిస్తూ బ్రతికే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారందరి ఎడల మీరే గొప్ప కార్యాలను జరిగించండి దేవా. బిడ్డలు ఆశించినది మీ ద్వారా పొందుకొనుటకు సహాయం చెయ్యండి తండ్రి. మహాగణుడు దేవా, మహోన్నతుడు తండ్రి, సర్వాధికారములు కలిగిన దేవుడవు తండ్రి, మీ కసాధ్యములంటూ ఈ లోకంలో ఏదీ లేదు దేవా. దయచేసి నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక నిలువ నీడలేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల స్థితిని అంతటిని మీరు మార్చండి దేవా. అలాగే కుటుంబంలో సంతోషం, సమాధానం, ప్రేమ, ఐక్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు రకరకాల పనుల విషయమై ఇతర దేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల జీవితంలో మీరే మేలు చెయ్యండి దేవా. నీ బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడు మీరే తండ్రి. పరిచర్య చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. సేవకుడు, సేవకురాలు, వారి కుటుంబాలు, వారి బిడ్డల్ని మీరు దీవించండి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి సేవా పరిచర్య అంతట్లో కూడా తోడయుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి నీ బిడ్డలైన వారందరినీ లోకం నుండి, పాపం నుండి విడిపించండి దేవా. మిమ్మును సేవించే జనాంగంలో ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి. ఈ రాత్రికాల సమయంలో దేవా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే చెప్పుకోలేని సమస్యలతోటి, పంచుకోలేని బాధలతోటి, తట్టుకోలేని శోధనలతోటి వారి దుఃఖాన్ని దిగమింగుకుంటూ ఎవరికి చెప్పాలో తెలియక, ఎవరి సహాయాన్ని అడగాలో అర్థం కాక కన్నీరు కారుస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని మీరు తుడవండి దేవా. అయ్యా, వారికి బాధ కలిగినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనుషుల కొరకు ఎదురు చూడకుండా మీ వాక్యాన్ని చదివి వాక్యం ద్వారా నెమ్మది పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, మా బాధలలో నెమ్మది కలిగించు మీ వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. ఈనాడు దేవా, మనుషులైతే మా సమస్యలలో, మా కష్టాలలో, మా బాధలలో మమ్మల్ని వదిలివేస్తారు తండ్రి. మమ్మను ఆదుకోరు దేవా, మాకు సహాయం చెయ్యరు, వారి ముఖాన్ని చాటేస్తారు దేవా. కానీ మీరు మాత్రం మా ఆపదలో ఆదుకునే దేవుడోగా, మా బాధలలో ఆదరించే నెమ్మదినిచ్చే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మా సమస్య ఎంత పెద్దదైనా వాటిని ఎవరూ తీర్చలేకపోయినా మీరు మాత్రం సమస్తము బాగుగా చేసే దేవుడో తండ్రి, కష్టాల నుండి కాపాడే దేవుడో తండ్రి, సమస్యల నుండి దూరపరిచే దేవుడోగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మాకు విరోధంగా రూపింపబడుతున్న ప్రతి ఆయుధాన్ని మీరే తీసివేయండి దేవా. మాకు విరోధంగా మారుతున్న మనుషులను మీరు దూరపరచండి దేవా. శత్రువుల నుండి, పగవారి నుండి మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు అప్పిచ్చి మోసపోయిన స్థితిలో ఉంటున్నారు దేవా. అప్పు తీసుకున్న వారు మరలా ఇవ్వకుండా నీ బిడ్డలను నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, వారికి మంచి మనసును దయచేయండి ప్రవ్వా. తిరిగి డబ్బులు చెల్లించే మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపండి దేవా, దయ చూపించండి తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ ఐశ్వర్యవంతులనుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
బీదరికంలో ఉన్న బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా, ఈ లోకంలో మేము పేదవారిమిగా ఉన్నను ఆత్మీయంగా మాత్రం ఉన్నత స్థితిలో ఉండేలాగున మీరే మాకు సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా వ్యాపారాలలో, ఉద్యోగాలలో, మా పనులలో మీరే మమ్మను ఆశీర్వదించండి, ఆర్థికంగా బలపరచండి, అనేకులకు సహాయం చేసే స్థితిలో మమ్మను ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా ఆర్థిక సమస్యలు మమ్మల్ని వేధిస్తున్నాయని ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అట్టి వారి బాధల్ని మీరు దూరపరచండి దేవా. నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి మధ్య మనస్పర్ధలు, కలహాలు, విభేదాలు, పంతాలు, పట్టింపులు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. విడిపోయిన భార్యాభర్తల్ని కలపండి దేవా. ఇంకా ఎందరైతే విడిపోవాలని, విడాకులు తీసుకోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా. అయ్యా, ఈనాడు భర్త విడిచిపెట్టిన భార్యలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. పిల్లలతో జీవిస్తున్నారు తండ్రి, బీదరికంలో బ్రతుకుతున్నారు. దయచేసి భర్తల మనసులను మార్చండి దేవా. భార్యను, పిల్లల్ని ప్రేమించే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందించుటకు సహాయం చేయండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే హృదయాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి. ముఖ్యంగా యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. లోకానుసారమైన ప్రేమలో పడిపోకుండా, మోసపోకుండా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఏది మంచి, ఏది చెడు, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు అని గ్రహించే జ్ఞానాన్ని యవ్వనస్తులైన బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారి జీవితాన్ని, వారి భవిష్యత్తును ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా కట్టుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే హృదయాన్ని వారికి అనుగ్రహించండి దేవా. కాలేజీలకి, స్కూల్స్కి, యూనివర్సిటీలకు, ఉద్యోగాలకు వెళ్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారికి విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి దేవా. దుష్టు నుండి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచండి. ముఖ్యంగా ఆడబిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ఆడబిడ్డల్ని మీరు కాపాడండి దేవా. భద్రతగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఆడబిడ్డల విషయమై తల్లిదండ్రులు ఎంతో బాధను అనుభవిస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు దేవా. అయ్యా, బిడ్డలు బయటికి వెళ్ళారంటే వచ్చేదాకా కూడా అయ్యా రకరకాల భయాలను కలిగి తల్లిదండ్రులు ఉంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని, మీ రెక్కల చాటున ప్రతి ఒక్కరిని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో దూరదేశాలకు, రాష్ట్రాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. బిడ్డల ప్రయాణాలలో క్షేమాన్ని దయచేయమని, ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే రేపటి దినమున ఈఎంఐలు కట్టాలని, వడ్డీలు కట్టాలని, అప్పులు చెల్లించాలని, లోన్స్ కట్టాలని రకరకాలుగా ఆర్థికంగా బాధపడుతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. నీ బిడ్డలు ఎదుర్కొనే ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమల నుండి, నిందలు, అవమానాల నుండి మీరే వారిని రక్షించమని, కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో ఉండే పాపాలను, శాపాలను మీరు కొట్టివేయండి దేవా. అకాల మరణాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. వరుస మరణాల నుండి నీ బిడ్డల కుటుంబాలను మీరు కాపాడండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డకు దీర్ఘాయుష్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బ్రతికినంత కాలం మిమ్మునే సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, రకరకాల భయాల గుండా, బాధల గుండా, వేదనల గుండా వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. కృంగుదల, నిరుత్సాహాల మధ్య జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, రాత్రి అవుతుందంటేనే భయాందోళనలో బ్రతుకుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలు కలిగి బాధపడే వారిని కూడా మీరు కనికరించండి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ మీరే కాపాడమని, వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి రక్షించమని ప్రార్థిస్తూ, ఏ అంశం గురించి, ఎవరి గురించి మేము మొరపెట్టలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.